డాక్టర్ ద్వారా రోహిణి గురించి నిజం తెలుసుకొని షాక్ అయిన మనోజ్, ప్రభావతికి నిజం చెప్పేసిన రోహిణి, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సుమతి అయితే తనకి జాబ్ వచ్చిందని వెంటనే మీనాకి ఫోన్ చేసి చెప్తుంది. అప్పుడే ఇక మీనా అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. మీ బావకి కూడా ఫోన్ చేసి చెప్పలేకపోయావా అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా చెప్తానక్క, బావకు కూడా చెప్తాను అని అంటూ ఉంటుంది సుమతి. అవునక్క, నీతో ఇంకో విషయం కూడా చెప్పాలి అని సుమతి అనగానే, ఏంటి సుమతి అది? ఏం లేదక్క, మీ తోటికోడలు రోహిణి హాస్పిటల్కి వచ్చింది అని అంటూ ఉంటుంది సుమతి. అప్పుడే కాదు విని మీనా అయితే, అవునా, అది ప్రసవం హాస్పిటల్ కదా, అక్కడికి రోహిణి ఎందుకు వచ్చింది అని అంటూ ఉంటుంది మీనా. ఒకవేళ తను ప్రెగ్నెంట్ అయ్యిందేమో అక్క, అందుకని చూపించుకోవడానికి వచ్చుంటుంది నాకు తెలిసి అని అంటూ ఉంటుంది సుమతి. అప్పుడే ఇక మీనా అయితే, అవునా, నిజంగానే రోహిణి ప్రెగ్నెంట్ అయ్యిందంటావా అని అడుగుతూ ఉంటే, అవునక్క, లేకపోతే ఈ హాస్పిటల్కి మరి ప్రెగ్నెంట్ లేడీసే వస్తారు కదా, తను ప్రెగ్నెంట్ అయ్యుంటుంది, తర్వాత ఇంట్లో చెప్పాలనుకుంటుంటుంది అని అంటూ ఉంటుంది సుమతి. అప్పుడే ఇక ఆ మాట విని మీనా అయితే, తను వచ్చేసరికి నేను కూడా సర్ప్రైజ్ ఇస్తాను సుమతి, ఇది చాలా మంచి వార్త అని అంటూ ఉంటుంది మీనా. ఈరోజు అన్నీ కూడా నేను శుభవార్తలే వింటున్నాను అని సంతోషపడుతుంది. తర్వాత ఇక మీనా ఇంటికి వెళ్ళి అందరికీ కూడా పాయసం అయితే వండుతుంది. అప్పుడు ఇక మీనా అందరికీ కూడా పాయసం తీసుకువచ్చి, మీరందరూ కూడా నోరు తీపి చేసుకోండి, మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే అది విని ఒక్కసారే బాలు అయితే, నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావా ఏంటి అని అంటూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి అయితే, ఏంటి నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావా అని షాక్ అయిపోతుంది ప్రభావతి. అయితే ఇది మంచి న్యూసే, అందుకనేనా స్వీట్ తీసుకొచ్చావు, కంగ్రాచులేషన్స్ మీనా అని శృతి అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఇంత పెద్ద మంచి న్యూస్ని ఇంత తేలిగ్గా చెప్పేశావు అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక మనోజ్ వచ్చి, ఏంటి మీరందరూ ఎంత ఆనందంగా ఉన్నారు అని అంటూ ఉంటే, మీనా ప్రెగ్నెంట్ అయ్యింది అని శృతి అయితే చెప్తుంది. అప్పుడే ఇక ఆ మాట విని మీనా అయితే, ఆగండి ఆగండి, ఏంటా తొందర, అసలు గుడ్ న్యూస్ అన్నాను కానీ ఏంటని చెప్పకుండా మీలోనే మీరందరూ కూడా ఊహించేసుకుంటారేంటి అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే అది విని ప్రభావతి అయితే, అంటే నువ్వు ప్రెగ్నెంట్ కాదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే కాదత్తయ్య అని మీనా అనంగానే, ఏంటి మీనా, నా ఆశలన్నీ అడి ఆశలు చేసేసావు అని అంటూ ఉంటాడు బాలు. మీరే ఏదేదో ఊహించుకున్నారు, దానికి నేనేం చేయను అని మీనా అయితే అంటూ ఉంటుంది. అమ్మయ్య, నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావేమో అనుకొని నేను చాలా కంగారు పడిపోయాను అని ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. అదేంటంటే ప్రెగ్నెంట్ అంటే సంతోషపడ్డాను అని అనాలి కానీ ఏంటి కంగారు పడిపోయానంటున్నారు? అంటే మీనా ప్రెగ్నెంట్ అవడం మీకు ఇష్టం లేదా అని అడుగుతూ ఉంటుంది శృతి. అప్పుడే సత్యమైతే మీనా ప్రెగ్నెంట్ అయితే మా అమ్మ ఆస్తి మీనాకి కానీ రాసేస్తుందేమో అని మీ అత్తయ్య భయం అమ్మ. నీకన్నా రోహిణి కన్నా ప్రెగ్నెంట్ వస్తే అప్పుడు మా అమ్మ ఆస్తి మీ ఇద్దరిలో ఎవరో ఒకరికి రాస్తే అప్పుడు ఆనందపడుతుంది. ప్రభావతి మీనాని ఎప్పుడు కోడలుగా చూసింది అని అంటూ ఉంటాడు సత్యం. మీరు ఆగండి. ఏయ్ ఏంటి ఈ స్వీట్ ఏంటి, గుడ్ న్యూస్ ఏంటి? మా అందరికీ టెన్షన్ పెట్టకుండా ముందు విషయం చెప్పు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడు ఇక రోహిణి అయితే ఇంటికి వస్తుంది. అదిగో రోహిణి వచ్చింది కదా, రోహిణియే చెప్తుంది అని అంటూ ఉంటుంది మీనా. ఏంటి మీనా, ఏంటా గుడ్ న్యూస్? నాకేం తెలుసు, నన్ను అడుగుతున్నావేంటి అని రోహిణి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ముందు స్వీట్ తీసుకో, నీ గురించే ప్రత్యేకంగా చేశాను అని మీనా అయితే స్వీట్ని తీసుకువెళ్ళి రోహిణి చేతిలో పెడుతుంది. అప్పుడే రోహిణి అయితే మీనా నువ్వేం చేస్తున్నావో నాకు అర్థం కావడం లేదు అని అంటూ ఉంటే, నేనేం చేస్తున్నానో నీకు అర్థం కావడం లేదా? సరే మీ అందరికీ కూడా చెప్పేస్తున్నాను. ఈరోజు రోహిణి హాస్పిటల్కి వెళ్ళింది, మెటర్నిటీ హాస్పిటల్కి. తను ప్రెగ్నెంట్ అని తెలిసింది, అదే మీకు చెప్పాలనుకున్నాను. ఇప్పుడు రోహిణి ప్రెగ్నెంట్ అని అనగానే అప్పుడే ఇక ప్రభావతి అయితే అవునా, నిజమా? ఏంటమ్మా రోహిణి ఇంత గుడ్ న్యూస్ని అసలు ఏమీ లేనట్టు అలా సింపుల్గా ఉన్నావేంటి? చూడు, నువ్వు ఇంత మంచి న్యూస్ చెప్పావు కాబట్టి నీకు నేను ఏదో ఒకటి గిఫ్ట్ ఇస్తాను. ఎంత ఆనందంగా ఉందో, నేను ఆ దేవుణ్ణి కోరుకున్నాను నువ్వే ఇంటికి మొదటి వారసుని ఇవ్వాలని, అలాగే జరిగింది. ముందు నువ్వే ప్రెగ్నెంట్ అయ్యావు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే మీరు చెప్పింది నిజమే అంకుల్, ఇందాకేమో మీనా ప్రెగ్నెంట్ అని, తను ప్రెగ్నెంట్ అయిందని కంగారు పడిపోయానని ఆంటీ అన్నారు. ఇప్పుడు మీరు అన్నట్టే రోహిణి ప్రెగ్నెంట్ అయ్యేసరికి ఆ దేవుణ్ణి ముందు నేను అదే కోరుకున్నానంటూ ఆంటీ బయటపడిపోయారు అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే ఇక రోహిణి అయితే ఆగండి అత్తయ్య, అసలు నేను ప్రెగ్నెంట్ అని నీకెవరు చెప్పారు మీనా అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక నువ్వు మెటర్నిటీ హాస్పిటల్కి వెళ్ళావు కదా, అక్కడ సుమతి జాబ్ కోసమని వచ్చింది, అప్పుడు నిన్ను చూసింది. హాస్పిటల్కి పెళ్ళైన వాళ్ళు ఎందుకు వస్తారు, ప్రెగ్నెంట్ అయితేనే కదా వస్తారు, అందుకని నువ్వు ప్రెగ్నెంట్ అని తెలిసి ఇదంతా చేశాను, నువ్వు ప్రెగ్నెంట్వే కదా అని అంటూ ఉంటే, నాకు ప్రెగ్నెంటు లేదు ఏమీ లేదు, నేను హాస్పిటల్లో ఉంటే ప్రెగ్నెంట్ అని ఎలా కన్ఫర్మ్ చేసుకుంటావు నువ్వు? అయినా మీ చెల్లి డిగ్రీలో ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది, ఆ మాత్రం తనకి తెలీదా? అసలు ప్రెగ్నెంట్ లేడీస్ వెళ్తారా, వేరే ప్రాబ్లం ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళరా ఏంటి అని అడుగుతూ ఉంటుంది రోహిణి. నేనేమి ప్రెగ్నెంట్ని కాదు అని అనడంతో అప్పుడే ఇంకా ఒక్కసారి ప్రభావతి షాక్ అయిపోతూ, ఒక్క నిమిషం నా ఆనందం ఎంతో ఎత్తుకి ఎదిగిపోయింది, క్షణంలో ఆనందం ఆవిరైపోయింది అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇదంతా కూడా మీనా వల్లే వచ్చింది అత్తయ్య, ముందు వెనక ఆలోచించకుండా నన్ను అడగకుండా తను తానే అనేసుకుంటే ఎలా కుదురుతుంది? నేను మెటర్నిటీ హాస్పిటల్కి వెళ్ళాను. ఎందుకు వెళ్ళాను? అక్కడ నేను చెకప్ చేసుకోవడానికి వెళ్ళాను, నాకు పిల్లల కోసం అని వెళ్ళాను అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ప్రభావతి, అవునా, ఏమన్నారమ్మా డాక్టర్ అని అడుగుతూ ఉంటే, కొన్ని మెడిసిన్స్ రాసిచ్చారత్తయ్య, ప్రాబ్లం ఏమీ లేదన్నారు అని అంటూ ఉంటుంది రోహిణి. ఇంకెప్పుడు ఇలా అపార్థం చేసుకొని ఇంట్లో వాళ్ళందరినీ కూడా నువ్వు ఇలాగ కంగారు పెట్టుకో అని చెప్పి రోహిణి అయితే వెళ్ళిపోతుంది. నా ఆశలన్నీ అడహాసలు చేసిందిరా నీ పెళ్ళాం అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక బాలు అయితే కోపంగా లోపలికి వెళ్ళిపోతాడు. అలా బాలు కోపంగా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే మీనా కూడా బాలు వెనకాలే వెళ్తుంది. మీనా ఏదో అనుకుంది, దానికే ఆంటీ అంతలా తిట్టాలా, ఎప్పుడు ఇంతే వీళ్ళు అర్థం కారు అని శృతి అయితే రవితో చెప్తూ ఉంటుంది. తర్వాత ఇక మీనా అయితే బాలు దగ్గరికి వెళ్ళి, ఏంటండి అలా కోపంగా వచ్చేశారు అని అడుగుతూ ఉంటుంది మీనా. అసలు నీకెందుకు మీనా, నీకు రోహిణి చెప్పకుండానే తను ప్రెగ్నెంట్ అని నువ్వెలా అనుకుంటావు? చూసావా వాళ్ళు తిరిగి నిన్నే అంటున్నారు అని అంటూ ఉంటాడు బాలు. ఇంకెప్పుడు కూడా వాళ్ళ విషయంలో జోక్యం చేసుకోకు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక ప్రభావతి అయితే మీనా బాలు గది దగ్గరికి అయితే వస్తుంది. అప్పుడే మీనా అయితే ఇలా అంటూ ఉంటుంది, మెటర్నిటీ హాస్పిటల్కి వెళ్తే ప్రెగ్నెంట్ అని అనుకుంటారు కదండి, నేను అలాగే అనుకున్నాను. అయినా తను పిల్లలు పుడతారో లేదో అని డాక్టర్ని అడగడానికి వెళ్ళిందని నాకేం తెలుసు అని అంటూ ఉంటుంది మీనా. అయినా పిల్లలు పుడతారా లేదా అని డాక్టర్ని కలవడానికి వెళ్ళిందంటే తనలో ఏదో ప్రాబ్లం ఉందనే కదా తను హాస్పిటల్కి వెళ్ళింది. అక్కడ డాక్టర్ ఏం చెప్పిందో ఎవరికి తెలుసు, తను వచ్చి మెడిసిన్ రాశారు అని అంటుంది. అంటే ఏదో ప్రాబ్లం ఉందనే కదా మెడిసిన్ రాస్తారు అని అంటూ ఉంటుంది మీనా. చూడు మీనా, వాళ్ళు ఎలా పోతే మనకెందుకో, మన సంగతి మనం చూసుకుందాం, ఇంకోసారి ఇలాంటివేమీ కూడా చెయ్యొద్దు, వాళ్ళ చేత మాటలు అనిపించుకోవడం ఎందుకు అని అంటూ ఉంటే ఆ మాట విని అప్పుడే ఇంకా మీనా అయితే లేదండి, ఇంకెప్పుడు కూడా ఇలా చేయను అని చెప్తూ ఉంటుంది బాలుతో. ఇక ప్రభావతికైతే ఇది ఆవేశంలో చెప్పిన ఆ మాట నిజమే కదా, ఏదైనా ప్రాబ్లం ఉంటేనే కదా డాక్టర్ మెడిసిన్ ఇచ్చేది, ఏ ప్రాబ్లం ఉంది రోహిణికి, వెళ్ళి అడుగుతాను అని ప్రభావతి అయితే వాళ్ళ గది దగ్గరికి వస్తుంది. ఇంతలో మనోజ్ అయితే రోహిణిని అడుగుతూ ఉంటాడు, ఏంటి రోహిణి, కనీసం హాస్పిటల్కి వెళ్తున్నానని ఒక్క మాట కూడా ఎందుకు నాతో చెప్పలేదు అని అడుగుతూ ఉంటాడు. దీంట్లో ఏముంది చెప్పడానికి మనోజ్, నేను చెకప్ చేయించుకోవడానికి వెళ్ళాను, నాలో అయితే ఏమీ లోపం లేదన్నారు, నువ్వు కూడా ఒకసారి వచ్చి చెకప్ చేయించుకోవచ్చు కదా అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నాలో కూడా ఏమీ లోపం లేదు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అసలు నాలో లోపం ఉందని నువ్వెలా అనుకుంటున్నావు, నాలో ఏ లోపం లేదు, అప్పుడు కల్పనకి ప్రెగ్నెంట్ కూడా వచ్చింది అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఆ మాట విని కోపంగా రోహిణి, అవును కదా, నేను ఈ సంగతే మర్చిపోయాను, తమరు తమ గర్ల్ ఫ్రెండ్తో రిలేషన్షిప్లో ఉన్నారు కదా అప్పుడు మనోజ్నైతే అంటూ ఉంటుంది రోహిణి. అయినా పెళ్ళికి ముందే అన్నీ తెలుసుకొని నిన్ను పెళ్లి చేసుకోవాల్సింది, ఇలా నువ్వు మరొక ఆడదాన్ని ప్రేమించి తనతో రిలేషన్షిప్లో ఉన్నావని తెలియక నిన్ను పెళ్లి చేసుకున్నాను అని అంటూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి అక్కడికైతే వస్తుంది. ఇక ప్రభావతిని చూసి రోహిణి అయితే, ఏంటత్తయ్య ఇలా వచ్చారు అని అడుగుతూ ఉంటే, ఏమన్నావు నువ్వు, పెళ్ళికి ముందే మనోజ్ గురించి తెలుసుకొని పెళ్లి చేసుకోవాల్సింది అంటున్నావా, మరి నువ్వు కూడా ఫారిన్ నుంచే కదా వచ్చావు, మలేషియాలోనే ఉన్నానన్నావు కదా, మరి నీ గురించి ఇలాంటివి ఏమన్నా మేము అడిగామా? నీ అలవాట్లేంటో, అసలు మీ పద్ధతులేంటో, మీ ఆచారాలేంటో ఏమన్నా మాకు తెలుసా? ఏమీ తెలియదు కదా. అయినా సరే మీ వాళ్ళు ఎవ్వరు కూడా రాకపోయినా మేమే ఇంకా పెళ్ళి జరిపించాము, ఇవన్నీ మిమ్మల్ని నేనేమన్నా అడిగామా? నువ్వు నా కొడుకు గురించి అలా దెప్పి పొడుస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి అయితే. అది కాదత్తయ్య, అంటే మనోజ్ని కూడా చెకప్ చేయించుకోమని అని అంటూ ఉంటే, మనోజ్కి ఎటువంటి ప్రాబ్లం లేదు, ఉంటే నీలోనే ఉండాలి, నువ్వే చెకప్ చేయించుకో అని అంటూ ఉంటుంది ప్రభావతి. నువ్వు రారా, నీతో నేను మాట్లాడాలి అని మనోజ్ని బయటికి తీసుకువెళ్తుంది. అసలు ఇదంతా మీనా చేసింది. మీనా అడావుడి చేయకపోయి ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఈవిడ గారు అక్కర్లేని అన్నీ కూడా తవ్వుకుంటూ వస్తుంది అని అంటూ రోహిణి అయితే మీనా మీద కోపాన్ని చూపిస్తుంది. తర్వాత ప్రభావతి మనోజ్ని బయటికి తీసుకువెళ్ళి అప్పుడే మనోజ్తో అంటూ ఉంటుంది, రే మనోజ్, నీకు ఒక విషయం చెప్పాలి. ఆ రోజు పోటీల్లో ప్రతిరోజు గొడవ పడే వాళ్ళు మధ్య ఎటువంటి రహస్యం ఉండదని చెప్పారని అన్నారు. నాకు అప్పటి నుంచి రోహిణి మీద అనుమానం పెరిగింది. రోహిణి నువ్వెన్ని తప్పులు చేసినా క్షమిస్తుందంటే తను నీ దగ్గర ఏదో విషయాన్ని దాచిపెడుతుంది. తను పెళ్లి కాకముందు తన గతం ఏంటో తెలీదు, అసలు తను పరిస్థితులేంటో కూడా మనకి ఎప్పుడూ కూడా తెలీదు. తన వాళ్ళెవ్వరూ కూడా తన కోసం రారు. వస్తే ఆ మలేషియా మావయ్య, లేకపోతే వాళ్ళ నాన్న ఇప్పుడు జైల్లోనే ఉన్నాడు. ఆయన పేరు కానీ ఆయన ముఖం కానీ ఇప్పటి వరకు మనం చూడలేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని మనోజ్ అయితే మరి ఇప్పుడు ఏం చేద్దామమ్మా అని అంటూ ఉంటాడు. రోహిణి ఏ నిజాన్ని దాచిపెట్టిందంటావు అని అడుగుతూ ఉంటాడు. అసలు ముందు మెటర్నిటీ హాస్పిటల్కి వెళ్ళు, రోహిణి అక్కడికి ఎందుకు వెళ్ళిందో తెలుసుకో, కానీ రోహిణికి తెలియకుండానే నువ్వు ఇదంతా చెయ్యాలి. మళ్ళీ రోహిణికి అనుమానం వచ్చిందంటే రివర్స్ అవుతుంది మన మీద అని అంటూ ఉంటుంది ప్రభావతి. రేపే వెళ్తానమ్మా అని మనోజ్ అయితే చెప్తాడు. అప్పుడే ఇక మనోజ్ అయితే మెటర్నిటీ హాస్పిటల్కి అయితే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఇంతలో సుమతి అయితే కనిపిస్తుంది మనోజ్కి. ఇక సుమతి కూడా మనోజ్ని చూసి ఏంటి ఇలా వచ్చారు అని అడుగుతూ ఉంటే, ఏం లేదు, మొన్న రోహిణి ఇక్కడికి వచ్చి చెకప్ చేయించుకుంది కదా, డాక్టర్ ఏమన్నారో అడుగుదామని వచ్చాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక సుమతి అయితే నర్సుని పిలుస్తుంది. ఇక నర్సుని పిలిచిన తర్వాత ఈయన డాక్టర్ గారితో మాట్లాడతారట. డాక్టర్ గారు ఫ్రీగా ఉంటే ఈయన్ని లోపలికి పంపించు అని సుమతి అయితే అంటుంది. అప్పుడే ఇక డాక్టర్ గారు ఇప్పుడు ఫ్రీగానే ఉన్నారు, మీరు రెండు సార్ నేను తీసుకువెళ్తాను అని అంటూ మనోజ్నైతే డాక్టర్ రూమ్లోకి తీసుకువెళ్తుంది నర్స్ అయితే. అప్పుడే ఇక రోహిణి గురించి అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే డాక్టర్ని. డాక్టర్ మీరు నాకు నా భార్య రిపోర్ట్స్ గురించి చెప్పాలి అని అంటూ ఉంటాడు. ఆ మాట విని డాక్టర్ అయితే మీ భార్య పేరేంటి అని అడుగుతుంది. అప్పుడే మా భార్య పేరు రోహిణి, తను మీ హాస్పిటల్లో చెకప్ చేయించుకోవడానికి వచ్చింది. ఏమన్నారు? నాకు ఏ విషయం అన్నది తను చెప్పలేదు. తను హడావుడిగా ఊరికి వెళ్ళాల్సి వచ్చింది, నేను కూడా మర్చిపోయాను. తను ఇప్పుడేమో అందుబాటులో లేదు, అందుకని మిమ్మల్ని అడగడానికి వచ్చాను. తను ఎందుకు హాస్పిటల్కి వచ్చింది అని అడుగుతూ ఉంటే, అదా తను ప్రెగ్నెంట్ కోసం వచ్చింది సార్, తను ప్రెగ్నెంట్ అవ్వాలని వచ్చింది అని అనగానే ఇక మనోజ్ అయితే ఆనందపడుతూ ఉంటాడు. మరి తన రిపోర్ట్స్లో ఏమొచ్చాయి? మీరు తనకి ఎటువంటి ప్రాబ్లం లేదని ఏదో కొన్ని మెడిసిన్ రాసిచ్చారని చెప్పారు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అవును సార్, తనకంటూ ఏమీ ప్రాబ్లం లేదు, తనకి ఇప్పుడు రెండో బిడ్డ కావాలనుకుంటుంది. మొదట బాబు పుట్టాడట, ఆ బాబు 6వ సంవత్సరం అంట. ఇప్పుడు తనకి ప్రెగ్నెంట్ కావాలని హాస్పిటల్కి వచ్చింది. తనకి కావాల్సిన మెడిసిన్ అన్నీ కూడా ఇచ్చాను. ఎక్కువగా ఆలోచించడం, నిద్ర లేకపోవడం, ఇలా కూడా పిల్లలు కలగరని చెప్పాను అని అంటూ డాక్టర్ అయితే రోహిణి చేసిన మోసాన్ని బయట పెడుతుంది. అప్పుడే అది విని, వాట్, ఏం మాట్లాడుతున్నారు డాక్టర్? 6వ సంవత్సరం పిల్లాడేంటి, తను ముందే ప్రెగ్నెంట్ అవడం ఏంటి అని అడుగుతూ ఉంటే తను అలాగే చెప్పింది, తన రిపోర్ట్స్లో కూడా అలాగే వచ్చింది. రిపోర్ట్స్ కాపీ మా దగ్గర ఒకటి ఉంది, కావాల్సి ఉంటే చూడండి అని రోహిణి రిపోర్ట్స్ అయితే ఇస్తుంది. ఇక రోహిణి రిపోర్ట్స్ చూస్తాడు మనోజ్ అయితే. దాంట్లో తనకి 6 సంవత్సరాల క్రితం డెలివరీ అయినట్టు ఒక టెస్ట్లో అయితే తెలుస్తుంది. అది చూసి ఒక్కసారే మనోజ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక మనోజ్ షాక్ అయిపోతూ, రోహిణికి 6 సంవత్సరాల క్రితం బాబు పుట్టాడా? మరి ఈ విషయం నా దగ్గర ఎందుకు దాచిపెట్టింది? తనకి ఆల్రెడీ పెళ్ళయి ఉంటే, పిల్లాడు ఉంటే మరి నన్నెందుకు పెళ్లి చేసుకుంది? అంటే తను నాతో చెప్పినవన్నీ అబద్ధాలేనా? మలేషియాలో తనకి ఆల్రెడీ పెళ్ళైపోయిందా అని అనేక ఆలోచనలు వస్తాయి మనోజ్కి. వెంటనే వెళ్ళి ప్రభావతికి ఈ విషయం చెప్తాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే, నువ్వన్నట్టే తన గతంలో తనకి పెళ్ళైపోయి ఒక బాబు కూడా ఉన్నాడమ్మా అని అంటూ ఉంటాడు మనోజ్. తను మలేషియాలోనే పెళ్లి చేసుకున్నట్టుంది, అక్కడే పిల్లాన్ని వదిలేసి వచ్చినట్టుంది. ఇక్కడ నేను బకరాగా దొరికాను కదా, నన్ను పెళ్లి చేసుకుంది అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఇక మనోజ్ అన్న మాటలకి కోపంతో రగిలిపోతూ అప్పుడే ప్రభావతి అయితే రోహిణి అని గట్టిగా అరుస్తుంది. రోహిణి అయితే బయటికి వస్తుంది. మమ్మల్ని ఇంత మోసం చేస్తావా అని రోహిణి చంప పగలగొడుతుంది ప్రభావతి అయితే. ఒక్కసారే రోహిణి షాక్ అయిపోతూ, ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, నేనేంటి మిమ్మల్ని మోసం చేయడం ఏంటి, ఏం జరిగింది, ఏమైంది మనోజ్ అని అడుగుతూ ఉంటే, నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ నీతో ఏమన్నారు? ఎక్కువగా అలసటగా ఉన్నందువల్లనే నీకు పిల్లలు పుట్టడం లేదని అన్నారు కదా, అందుకని నేను చెప్తున్నాను విను, నీకు ఆల్రెడీ 6 సంవత్సరాల క్రితం ఒక బాబు పుట్టాడు. ఇప్పుడు మళ్ళీ నువ్వు కన్సీవ్ అవడానికి డాక్టర్ని సంప్రదించడానికి వెళ్ళావు అంతే కదా అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారే రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. అది కాదండి అని అంటూ ఉంటుంది. ఇక ఇంతలో ప్రభావతి చంప పగలగొట్టి, నువ్వు కోటేశ్వరాలువని, ఇంత మోసం చేయవని నిన్ను నెత్తిన పెట్టుకొని పూజించేదాన్ని కదే, ఇంత మోసం చేస్తావా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇంకా రోహిణి అయితే, అత్తయ్య అది కాదత్తయ్య అని అంటూ ఉంటుంది. నిజం చెప్పు, నిజంగానే నువ్వు కోటీశ్వరాలువేనా, అది కూడా అబద్ధమేనా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ప్రభావతికి కొట్టి అడగడంతో ఆ దెబ్బలు తట్టుకోలేని రోహిణి, నేను కోటీశ్వరాల్ని కాదు, డాక్టర్ చెప్పినట్టు నాకు ఒక పిల్లాడు కూడా ఉన్నాడు అని నిజాన్ని బయట పెడుతుంది.
చూసారుగా ఫ్రెండ్స్, మొత్తానికి రోహిణి బండారం బయటపడబోతుంది. రాబోయే ఎపిసోడ్స్లో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.